పెందుర్తి జన చైతన్య లేఅవుట్లో ఆదివారం రాత్రి చోరీ జరిగింది. సమాచారం తెలుసుకున్న వెంటనే క్రైమ్ సిఐ వి శ్రీనివాసరావు సోమవారం ఘటనా స్థలాన్ని పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు.
ఈ నిన్న రాత్రి పెందుర్తి ఏరియాలోని జన చైతన్య కాలనీలోని జరిగిన దొంగతనాల్లో ఇక్కడ ఒక మూడు దొంగతనాలు జరిగాయి. అందులో ఇక్కడ ఒక బ్యాంక్ మేనేజర్ గారి ఇంట్లో జరిగింది. అతను వాళ్ళు వచ్చేమో వాళ్ళ చుట్టాల ఇంటికి ఇక్కడ తాడిచెట్లపాలెం వెళ్ళారు. మళ్ళీ ఈరోజు ఉదయం వచ్చి చూసుకునేటప్పటికి హౌస్ బ్రేక్ అయ్యి ఉన్నది. మెయిన్ డోర్ బ్రేక్ అయ్యి, బీరువా కూడా బ్రేక్ అయ్యి, అందులో ఉండే gold items and silver items పోయాయి. అది నియర్లీ 10 తులాల అలాగా పైన ఉండొచ్చు. అది వెరిఫై చేస్తున్నాము. అలాగే సిల్వర్ కూడా చెప్పారు, అవి కూడా వెరిఫై చేస్తున్నాము. అక్కడ ఇంకో రెండు ఇంట్లో కూడా అలాగే అయ్యాయి. అక్కడ కూడా సిల్వర్ కొంత పోయిందనేసి, ఒక తులంన్నర బంగారమును అలాగే ఒక 10,000 రూపాయలు పోయాయి అనేసి అక్కడ ఈ కంప్లైంట్స్ ఇవన్నీ వెరిఫై చేస్తున్నాము. అయితే ప్రజలకు చెప్పి వచ్చేది ఏంటంటే, మెయిన్గా ఈ దొంగతనాల్లో ప్రజలు కూడా పోలీసుకి సహకారం ఒకటి మెయిన్ చేయాలి. సీసీ కెమెరాలను అందరినీ పెట్టుకోమని ప్రతి ఒక్కరికి కూడా నోటీసులు ఇస్తున్నాము. పెద్ద పెద్ద బంగ్లాలకి, బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్కి, అందరికీ, అన్ని రకాల వాళ్ళకి కూడా మేము నోటీసులు ఇవ్వడం అయితే జరుగుతుంది ప్రతిరోజు, సీసీ కెమెరాలు పెట్టించమని. తర్వాత అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ద్వారా కూడా చెప్పి ఏ విధంగా ఇవి నేరాలు జరుగుతున్నాయని కూడా తెలియపరుస్తున్నాం అందరికీ. కానీ కొన్ని చర్యలు తీసుకోవట్లేదు, సీసీ కెమెరాలు పెట్టుకోవట్లేదు. ఇప్పుడు ఇక్కడ చూస్తే విల్లాస్ ఇవి, ఇండివిజువల్ హౌసెస్. ఇంట్లో ఇంకా వాళ్ళు లేకపోతే ఎవరు సెక్యూరిటీ ఇంకేమీ లేదు. సీసీ కెమెరా ఉంటే కొంతైనా ఉపయోగం ఉంటుంది. ఇక్కడ సెక్యూరిటీ గార్డులు అంటూ ఎవరు లేదు. ఇది ఇక్కడ అంతా లేఅవుట్లోనే ఉన్నాయి, ఇండివిజువల్గా హౌస్లు ఉన్నాయి. ఇక్కడ కూడా సెక్యూరిటీ నైట్ తిరిగినట్టు కూడా ఎవరు లేరు. అదొకటి ల్యాప్సెస్ మెయిన్గా కనబడుతుంది. కాబట్టి సెక్యూరిటీ పెట్టుకోవాలనేసి ప్రతి ఒక్కరిని ప్రజల్ని కోరుతున్నాము. సీసీ కెమెరాలు పెట్టుకోమనేసి. ఇవన్నీ బైక్ థెఫ్ట్లు కూడా అవుతున్నాయి. అవి కూడా జీపీఎస్ సిస్టమ్ దానికి పెట్టుకోవాలి. లాక్ సిస్టమ్స్ ఎక్కువ పెట్టుకోవాలి. దానికి petrol lock, handle lock, engine lock, ఈ లాక్స్ సిస్టమ్ పెట్టి, చైన్ సిస్టమ్ లాకు ఇవన్నీ కలిపి పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ట్రాకర్ సిస్టమ్లను ఉన్నాయి, అలాగే ట్రాకర్లు పెట్టుకోవాలి. ఇంటికి అలారం మోగే సిస్టాలు అవి కూడా ఉన్నాయి. అలారం బజర్ ఎవరైనా వస్తే బజర్ టచ్ చేయగానే బజర్ అయ్యేటట్టు అది సౌండ్ సిస్టమ్ అది వస్తుంది. దానివల్ల కూడా అలాంటివి కూడా సిస్టాలు ఇలాగే విల్లాస్ ఉన్న వాళ్ళు అవన్నీ పెట్టుకోవాలి అలాంటివి. కాబట్టి ప్రజలందరూ కొంచెం ఈ జాగ్రత్త చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
Okay sir.